సో ప్రస్తుతం మనతో పాటు ట్రాన్స్జెండర్ విజ్జు ఉన్నారు. సో ఏం చెప్తారు aghori శ్రీనివాస్ పైన మీరు అందరు కంప్లైంట్ చేయడానికి వచ్చారు కదా. సో శ్రీనివాస్ పైన అంటే aghori ఏదైతే శ్రీనివాస్ అనే ట్రాన్స్జెండర్ లేకపోతే aghori లేకపోతే ఇంకేదేదో రకాలు చెప్తారు. సో ఏం చెప్తారు ఆయన గురించి మీరు?
సో తను వచ్చేసి శ్రీనివాసు, కానీ మాలాగా జెండర్ చేంజ్ చేసుకొని ఒక అమ్మాయి జీవితాన్ని మరి నాశనం చేయడం ఇది చాలా తప్పు. దీన్ని కఠినంగా మేము ఖండిస్తున్నాము. ఇంకోటి వచ్చేసి మొన్న రీసెంట్లీగా మన పోలీస్ మీడియా వాళ్ళని కానీ వేరే వాళ్ళని కానీ కొట్టడానికి అనేక చర్యలు తీస్తున్నాడు వాడు. బట్ వాడిని ఇమీడియట్లీగా అరెస్ట్ చేయాలని మేము కేసు పెట్టడం జరుగుతుంది. బట్ వాడు ఇప్పటికైతే ఇక్కడ లేదని తెలుస్తుంది మనకైతే. కానీ తను ఎక్కడున్నా కానీ మన దగ్గరికి రావాలి, వచ్చి ఇమీడియట్గా లొంగిపోరా. నువ్వు లొంగిపోకపోతే నువ్వు ఏడ ఉన్నా కానీ నిన్ను ఈడ్చి కొడతామని మేము అందరం చెప్పదలుచుకుంటున్నాము. బట్ వాడు ఎక్కడున్నా కానీ రావాలి. ప్లస్ ఆ అమ్మాయి కానీ చెప్తున్నా, వాడు నల్ల బంగారం అంటే ఏ రకంగా నల్ల బంగారము? వాడు నువ్వు ఒకటే కదా, వాడు వాడు నువ్వు ఒకటే అయినప్పుడు వాడు నల్ల బంగారం ఏ రకంగా అవుతాడు? అలాగని వచ్చేసి మన సంధ్య ఉంది, జోగిని సంధ్య, చెప్పుతో కొడితే పంది ఎవతి అన్నావు. వాడు పంది అయితే మరి నువ్వేమవుతావురా? అది పంది అయినప్పుడు నువ్వేమవుతావు? విభూది పౌడర్ రాసుకొని తిరగడం కాదురా, అర్థమవుతుందా? సమాజానికి నేను సేవ చేస్తా, అది చేస్తా, ఇది ఎటుపోయింది నీ సమాజం సేవ ఎటుపోయిందని ఇప్పుడు మేము అడుగుతున్నాము. బట్ వాడు ఎక్కడున్నా కానీ రావాలి, లొంగిపోవాలని మేము అందరికీ కోరుకుంటున్నాము. మేము మీడియా మిత్రులుగా కానీ కోరుకుంటున్నాము, వాడు రావాలి, లొంగిపోవాలి.
సో మీరు ఇంతలా అంటున్నారు కదా, మీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉన్నాయి అతని దగ్గర? అతన్ని చీటింగ్ చేశాడని, డబ్బులు తీసుకున్నాడు, మీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉందంటే ఏం చెప్తారు?
మా దగ్గర వాడు బాగా ఉన్నప్పుడు పలు ఊర్లలో చూపిస్తాం, ఒక్క నిమిషము.
చూపించండి కొంచెం.
ఒక వేరే ఊర్లో వాడు బాగా ఉన్నప్పుడు వాడిని కొట్టారు చెట్టు కట్టేసి. వాడిని చెట్టు కట్టేసి కొడితే వానికి అంగానికి దెబ్బ తాకి వాడికి ఇన్ఫెక్షన్ అయ్యి వాడు మాలాంటి వాళ్ళ కమిటీకి వెళ్ళి కనుక్కొని ఎంక్వైరీ చేసుకొని వాడు సర్జరీ చేయించుకున్నాడు. వాడు ఒక బాయ్.
ఒకసారి చూపియారా మాకు? చూడొచ్చు ప్రజెంట్ ఇదైతే అబ్బాయి ఉన్నప్పుడు అని చెప్తున్నారు, చూపిస్తున్నారు.
చూడండి, వీడు ఒక అబ్బాయి. వీడు అమ్మాయిలను తీసుకుపోయి ఎక్కడెక్కడ తిప్పుతా ఉన్నాడు. వీడు ఒక ఫేక్ బాయ్. వీడు ఇసంటోని మనం ఏం చేయాలి? వీడికి కఠినమైన శిక్ష పడాలి. అలాగే రీసెంట్లీగా పోలీస్ వాళ్ళ మీద కానీ చేయలేపడం జరిగింది. ఆ వీడియో కానీ చూపిస్తాను.
కానీ ట్రాన్స్జెండర్ aghori అని చెప్పుకొని తిరుగుతున్నారు కదా.
నో నో నో, ట్రాన్స్జెండర్ అనకండి వాడిని. వాడు కామాంతకుడు, aghori కాదు వాడి పేరు, వాడి పేరు కామాంతకుడు అని పెట్టండి. మా ట్రాన్స్జెండర్ కి విలువ తీస్తున్నారు మీరు. వాడు ట్రాన్స్జెండర్ కాదు, వాడు కామాంతకుడు. కామం పేరుతో అందరిని అమ్మాయిలను ఆడుకుంటున్నాడు. వాడు ఒక పెద్ద కామాంతకుడు. నేను చెప్పదలుచుకుంది ఇదేనండి.
ఇంకేం చెప్తారు aghori?
ఇక వాడు ఫేక్ అని అర్థమవుతుంది కదండి. ప్రతి ఒక్క దాంట్లో చూస్తున్నాం. ఫస్ట్ అమ్మాయిని లవ్ చేసిండు అన్నాడు, ఫస్ట్ అమ్మాయి వెళ్ళిపోయింది, మరి ఇప్పుడు సెకండ్, ఇంకెంతమంది ఉన్నారు అమ్మాయిలు, వాళ్ళు కానీ త్వరలో బయటకు వస్తారు. వాడిని పట్టుకుని తెలుసుకుంటాము. వాడు aghori కాదు అని చెప్పేసి అలాంటి అఘోరీలు ఎంతమంది అయితే ఉన్నారో ఆ అఘోరీలు కానీ దిగుతారు ఏదో రోజుల్లో. దిగి వాడిని మాత్రం కంపల్సరీ వాడిని కొట్టడం జరుగుతుంది.
అంటే మీరు ఫోన్ చేయడం కానీ లేకపోతే ప్రశ్నించడం కానీ అలాంటిది ఏం ప్రయత్నం చేయలేదా మీరు? మరి
మేము ఫోన్ చేస్తే తను ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు అబ్బాయి అయితే. వాడు శ్రీనివాసు, వాడిని ట్రాన్స్జెండర్ మాత్రం మనకండి, వాడు అఘోరా కానీ కాదండి, వానికి ఒక పేరు పెట్టండి. ఎందుకంటే వాడి నుంచి అఘోరా కానీ బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి వాడి పేరు కామాంతకుడు.
కామంతా కూడా నిలవాలి.
కామాంతకుడు పిలవండి వానికి. అఘోరా అని పిలవకండి, మరి ఇంకా ట్రాన్స్జెండర్ అని పిలవకండి, ఏది పిలవకండి. వాడి పేరు కామాంతకుడు, కామాంతకుడు అని పిలవండి.
ప్రస్తుతం మనతో పాటు జోగిని ఉన్నారు. చెప్పండి అమ్మా, మీరు ముఖ్యంగా షామీర్పేట పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి గల కారణాలు ఏమిటి?
సార్ ఒకటి ఇప్పుడు ఒక జోగిని ఒక శిరీష్ అని నేను ఎందుకు వచ్చాను అని అంటే కనుక ఇక్కడికి ప్లస్ అఘోరా గురించి కంప్లైంట్ ఇవ్వడానికి కారణం ఏంటి అని అంటే, సమాజంలో మేము పూజలు చేస్తామని చెప్పని లక్ష లక్షలు డిమాండ్ చేయటము, తనే కాదు తను తీసుకొచ్చిన ఆ అమ్మాయి కూడా లక్ష లక్షలు తీసుకొని తన ఫ్రెండ్కి ట్రాన్స్ఫర్ చేయటము, తనకు తెలియకుండా తను తీసుకుందని చెప్పనని వీళ్ళిద్దరి మధ్యలో డిస్కషన్స్ రావటం, ఇవన్నీ మేము కొన్ని కొన్ని రికార్డ్స్ మా దగ్గర మేము విన్నాము. తర్వాత వీడియోస్ ఉన్నాయి. తర్వాత ప్లస్ ఏంటంటే మా జోగిని సంజయ్ గారు ఉన్నారు కదా, ఆవిడ మాట్లాడితే కూడా తను మొబైల్ విన్నంతసేపు తను మాట్లాడేటప్పుడు మాట్లాడాడు. తను మాట్లాడి అయిపోయిన తర్వాత ఈవిడ మాట్లాడుతుంది, ఈవిడ మాటలు విన్నారు. విని అయిపోయిన తర్వాత ఆ తర్వాత అవతల నుంచి ఏ రెస్పాన్స్ రావట్లా, ఫోన్ కట్ చేయడం జరిగింది వెంటనే. నిన్న స్టూడియోలో జరిగింది. సో ఏంటంటే తన మీద ఇప్పుడు తను ఏదైనా రీజనబుల్గా ఉన్నాడు, తను మేము పద్ధతిగా ఉన్నాను అని అనుకుంటే కనుక తను రమ్మనండి, సమాజంలోకి రమ్మనండి. సమాజంలో తను చేస్తున్నది ఏంటో ప్రతి ఒక్కరికి తెలియాలి కదా. ఇప్పుడు సమాజంలో నువ్వు సమాజానికి ఏమిస్తున్నావు మెసేజ్, ఏమిస్తున్నారు? ఒక సనాతన ధర్మాన్ని కాపాడుతున్నానని చెప్పనని జనాల్ని మోసం చేయటము, వారిని మభ్యపెట్టటము, ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గర తను చేసిన హంగామా హడావుడి. నేను ఫస్ట్ అయితే నేను లేడీ అఘోరానని చెప్పనని వచ్చేసింది తను లేడీ అఘోరా. చాలామంది ఒక లేడీ అఘోరాస్ అయితే హిమాలయాల్లో మేము చూస్తాము, తర్వాత కొన్ని కొన్ని చోట్ల చూస్తాము. వాళ్ళు ఏంటంటే కొంచెం కనీసం అంగవస్త్రాన్ని అయినా సరే ధరించుకొని ఉంటారు. ఈ యొక్క లేడీ అఘోరా అంగవస్త్రం లేదు, ఏమీ లేదు, ఏమీ లేకుండా మరి అఘోరా అని ఎట్లా అనుకుంటాం చెప్పండి ఒక మాట. అయితే
అంటే ఇక్కడ ఇప్పుడు ఆ aghori ఏదైతే చెప్తుందో అక్కడ నేను ఎవరిని జనాలను మోసం చేయలేదు, ఎవరిని డబ్బులు డిమాండ్ చేయలేదు, అలాంటి ఆధారాలు అంటే ముందు పెట్టండి అని చెప్పేసి కూడా కొన్ని క్వశ్చన్ మార్క్ చేస్తుంది. ఏం చెప్తారు మరి దీనిపైన?
వస్తాయండి, ఆధారాలు వస్తాయి, వాయిస్ రికార్డులు వస్తాయి. తర్వాత తను డబ్బులు ఎక్కడెక్కడ తను గుంజాడో ప్రతి ఒక్కటి కూడా ఆధారాలతో సహా ప్రతిదీ బయటకు వస్తుంది. తను ఏం చేస్తున్నాడో కూడా ప్రతిదీ కూడా బయటకు వస్తుంది అనమాట. రాకుండా ఏముండదు. ఎంక్వైరీకి ఇస్తా, ఆల్రెడీ కేసు పెట్టాం కదా, ఇప్పుడు ఈ కేసు టేకప్ చేస్తారు, తర్వాత ఎంక్వైరీ చేస్తారు, తర్వాత ప్రతి ఒక్కరిని కూడా తను ఏం చేస్తున్నాడు ఏంటనేది కూడా సమాజానికి అసలు ఏం మెసేజ్ ఇస్తున్నాడు, అసలుకి ఏం మెసేజ్ ఇస్తున్నాడు. ఒక ట్రాన్స్ వెళ్ళి ఒక లేడీని మ్యారేజ్ చేసుకోవటం, అసలు అఘోరా ఫస్ట్ అఘోరా అని చెప్పుకున్నప్పుడు ఆ అఘోరాకున్న విలువలన్నింటినీ, నైతిక విలువలన్నింటినీ ఒక భ్రష్టు పట్టించేశాడు. భ్రష్టు పట్టించేసి ఈరోజు హిజ్రా వ్యవస్థను కానీ, జోగిని వ్యవస్థను కానీ, శివశక్తుల వ్యవస్థను కానీ సమస్తం ఉన్నటువంటి ఒక ప్రజల్లో ఒక జోగినీలు అంటే ఒక మంచి విలువ ఉంది.
శివశక్తులు అంటే ఒక మంచి విలువ ఉంది. ప్లస్ తర్వాత ఒక ట్రాన్స్ అంటే వాళ్ళతో దీవించుకుంటే మనకి మంచి జరుగుద్ది అని చెప్పిన ఒక మంచి ఒక అభిప్రాయం ఉంది సమాజంలో. ఈరోజు నువ్వు ఇప్పుడు తను అట్లా చేయటం వల్ల ఏంటంటే ఒక్కొక్కరు ఎక్కడో ఒక చీడ పురుగు, చెట్టుకి ఒక పురుగు పడితే చెట్టంతా తొలిచేస్తుందండి. అట్లాగే ఈరోజు ఈ యొక్క హిజ్రా వ్యవస్థలో కానీ, జోగినీల వ్యవస్థలో కానీ, శివశక్తుల వ్యవస్థలో కానీ, ప్లస్ ఇంకోటి ఏంటంటే అఘోరాల వ్యవస్థలో కానీ, ఈ సమాజంలో ఇటువంటి చీడ పురుగు ఉన్నంత వరకు సమాజం ఏనాడు బాగుపడదు. అది సనాతన ధర్మాన్ని ఏంటంటే కించపరిచే విధంగా ఉంది తను చేసింది.
ముఖ్యంగా ఈరోజు మీరు షామీర్పేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సంధ్యతో పాటు వచ్చి. సో మీరు ఏమని కంప్లైంట్ ఇచ్చారు, అందులో ఏమని వివరణ రాసి సీఏ గారికి ఇచ్చారు?
మేమైతే కంప్లైంట్ ఏంటంటే తన మీద ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకోవడానికి కంప్లైంట్ ఇచ్చామండి. ప్లస్ ఏంటంటే తను ఎందుకు ఇలా చేస్తున్నాడు, తన వెనక ఎవరో పెద్దవాళ్ళు ఉన్నారు అన్న ఒక్క అనుమానంతో తన మీద కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పుడు తను ఏంటంటే మేము చూసాం, కళ్ళారా చూసాం. తనతో మేము డైరెక్ట్గా ఎదురు బదురు మాట్లాడినప్పుడు కూడా అని చెప్పనని భయపడి పారిపోయాడు. మొన్న లాస్ట్ 1 వీక్ బ్యాక్ కూడా తనతో మేము మాట్లాడినప్పుడు కూడా ఆగిన కారు ఆపి మేము మాట్లాడినప్పుడు కూడా మాతో మాట్లాడడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకు అని అంటే తను ఫేక్ కాబట్టి. అది ఒక 10 డేస్ అవుతుంది.
అంటే ఎన్ని రోజుల కింద మీరు మాట్లాడే ప్రయత్నం చేశారు? ఏం చెప్పారు అప్పుడు మరి?
అసలు మాట్లాడడానికి కారు ఆపినా కూడా ఆపడానికి కూడా తను ఇది చూపించలే.
సో ప్రస్తుతం మనతో పాటు జోగిని సంధ్య ఉన్నారు. ఇక్కడ అయితే షామీర్పేట పోలీస్ స్టేషన్లో ముఖ్యంగా సంధ్య ముఖ్య కారకురాలు కంప్లైంట్ చేయడానికి ఈ ఏదైతే అఘోరీగా చెప్పుకుంటున్నటువంటి శ్రీనివాస్ సంబంధించి అతన్ని ఎంబడే ఇక్కడికి తీసుకురావాలి, అరెస్ట్ చేయాలని చెప్పేసి ఆయన చేస్తున్న అరాచకాలకు మేము కంప్లైంట్ చేయడం కూడా చెప్పడం కూడా జరిగింది. సో దీనిపై మనతో మాట్లాడడానికి జోగిని సంధ్య మనతో ఉన్నారు. చెప్పండి, ముఖ్యంగా మీరు ఎందుకు ఇక్కడికి పోలీస్ స్టేషన్కి వచ్చి శ్రీనివాస్ పైన కానీ అదే aghori చెప్తున్నటువంటి శ్రీనివాస్ కానీ కంప్లైంట్ చేయడానికి ముఖ్య కారణాలు ఏమిటి?
కారణాలు ఏంటంటే మాత్రం ఇలాంటి ఆడపిల్లలతో ఆడుకోవడము, ఒక ట్రాన్స్జెండర్ పరువు తీయడము, ఒక హిజ్రాల పరువు తీయడం, మాలాంటి ఒక దేవుని పేరు మీద ఉన్న వాళ్ళ పరువు తీసుకుంటా ఈ రోజు మాకు పెద్ద మచ్చ తెచ్చిచ్చినందుకు మాలాంటి వాళ్ళు ఒక చిన్న బతుకు మాది, కానీ మా బతుకులను ఇంకా నాశనం చేస్తున్నట్టు అది మాకు నచ్చలేదండి. ఇట్లా కోట్లాది కోట్లాది మనీ వాని అకౌంట్లో పడుతున్నాయి, పోతున్నాయి, ఒక కత్తులతో దాడి చేస్తారు, అంత చేస్తారు. ఈ రోజు చూసుకుంటే ఒక గురువు అంటే ఒక తల్లితో సమానం, మాకు ఒక తల్లితో సమానమైన దాన్ని పెళ్లి చేసుకొని సంసారం చేస్తే రేపటికి సమాజానికి ఏం చెప్పదలుచుకుండు వీడు అంటే రేపు తల్లి పిల్ల కూడా పెళ్లి చేసుకొని సంసారం చేసుకునే బతుక ఇది. మన సనాతన ధర్మం కాపాడే విలువ ఇదేనా? సనాతన ధర్మం అంటే మన కట్టుకి, మన బొట్టుకి, మన బోనాలకి మనకున్న ఒక మంచి పేరు. కానీ పేరును కలా వేస్తే మాత్రం ఎవరు ఊకోరు. ఓ ట్రాన్స్ కమ్యూనిటీలలో ఒక సిజేరింగ్ చేయించుకుని ఒక ట్రాన్స్ కమ్యూనిటీ ఇజ్జత్ తీస్తున్నాడు నా కొడుకుని, అలాంటి వాళ్ళని శిక్షించండి. ఇలాంటి వాళ్ళని మాత్రం ఎవరు సపోర్ట్ ఇవ్వద్దు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మాత్రం ఒక ఆడపిల్లని ఖరాబ్ ఈ రోజు ఇజ్జత్ తీస్తట్టు చేసేసిండు. జర ప్లీజ్ ఆ ఆడపిల్లకి హెల్ప్ చేయండి. వాళ్ళ అమ్మ నాన్న చాలా బాధపడుతున్నారు. ఇలాంటివి ఇంకెన్ని దోసుకున్నాడో ఇంకెన్ని అయినాయో అలాంటివన్నీ గుట్టు రట్టు కావాలని, వాని వెనకలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బయటకు రావాలి. ఇలాంటి వాళ్ళని శిక్షించి ఆ గవర్నమెంట్ ఒక హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు వారు ఏదైతే పెళ్లి చేసుకున్నారో వాళ్ళు హ్యాపీగానే ఉన్నారో అని అమ్మాయి చెప్తుంది. సో మీకెందుకు, మాకు లేని ఇబ్బంది మీ అందరికి ఎందుకు ఇబ్బంది అని నాకు క్వశ్చన్ చేస్తుంది.
వాళ్ళు
ఏం చెప్తారు?
నాన్న ఒక మాటకి వినండి, వాడు పెళ్ళే చేసుకొని పెటాకులే చేసుకొని సంబంధం లేదు. మేము ఎంతున్నా అని ఒక ఆడపిల్ల కాళ్ళ కిట్టుకే మేము, కాళ్ళ కిందనే మేము. కానీ వాళ్ళు ఒక ఆడపిల్ల ఇజ్జత్ తీసేసిండు. ఆడు బట్టలు ఇప్పుకొని ఒక ఆడదాన్ని ఇజ్జత్ తీసేస్తే ఇలా ఒక ఆడది తలకాయ ఎత్తుకోలేకుండా చేసింది. ఇలా పొద్దుగాల మా బయటికి పోతే అయ్యా మీరు కూడా కొంచెం ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకుంటారని ఒక మరక మాకు తెచ్చిపెట్టిండు. ఈ రోజు దానికి మేము ఎవ్వరం కూడా ఆన్సర్ ఇచ్చుకోలేము. ఎందుకనంటే వాడు పుట్టు మగవాడు, పుట్టు మగోడు అయ్యి సిజేరింగ్ చేయించుకుంది కాబట్టి ఆయన బాయ్ల హార్మోన్స్ ఉన్నాయి కాబట్టి అట్లా అయ్యి వాడి అలా మా ఇజ్జత్ తీసింది. కానీ మాకు పుట్టుకతో లేడీస్ హార్మోన్స్ ఉండి మేము ట్రాన్స్ కమ్యూనిటీలలో హిజ్రా పనులలో మేము బతుకుతున్నాం. కానీ ఇలాంటి వాళ్ళ గురించి సపోర్ట్ చేయకండి నాన్న ప్లీజ్. ఇలాంటి వాళ్ళని మాత్రం శిక్షించండి, ఇలాంటి వాళ్ళని మాత్రం బయట తిరగకండి. ఏదైతే సనాతన ధర్మం అని కాపాడుకుంటాను లోక కళ్యాణం గురించి అని వచ్చిండో ఈ రోజు ఆ సనాతన ధర్మం ఇజ్జత తీసేసింది. సనాతన ధర్మం చేసిన వాళ్ళకి మనం హెల్ప్ చేసుడే కాకుండా తప్పు చేసిన వాళ్ళని శిక్షించే హక్కు కూడా మనకు ఉంది. ఆ హక్కు ప్రతి ఒక్క చిన్న పిల్లగానికి ఉంది. ప్లీజ్ నాన్న, ఈ సనాతన ధర్మం నాశనం చేసిన వాడిని ఎవరైనా సరే రాళ్ళతో కొట్టి మరి మాట్లాడండి నాన్న.
అంటే ముఖ్యంగా ఈ ఏదైతే aghori చెప్పుకుంటున్నటువంటి శ్రీనివాస్ రెండు రాష్ట్రాల్లో తిరిగి పోలీసులనే కాదు చాలా మంది ఇబ్బంది పెట్టిన కారణాలు కూడా చూసాం.
అవునవును
సో దీనికి సంబంధించి మొదటిగా ముందుగా వచ్చిన వ్యక్తి మీరే, సంధ్య అనే వ్యక్తి షామీర్పేటలో ముందుకు రావడం మాట్లాడడం కూడా జరిగింది. సో మీరు ముఖ్యంగా ఏం గమనించారు మీరు కాదని అని దానికి?
నాన్న, ఫస్ట్ వాళ్ళు లేడీ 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 అని అంటే మాత్రం నా పిల్లలు ఒకసారి చూసారంట, లేడీ కాదు మమ్మీ ట్రాన్స్జెండర్ వాడు అది ఇది అని చెప్తే పోనీ నాన్న ఇడిసబెట్టనని అనుకున్నాం. తర్వాత అది ఇది అని చెప్పేసి చాలా వస్తున్నాయి అని చెప్పేసి వాని దగ్గర కలవడానికి పోతే మేము షామీర్పేట కట్ట మీద చిన్నగా ఉన్నప్పటి నుంచి ఉన్నాం. ఆయన మా షామీర్పేట కట్ట మీద మా చెరువులోకి వచ్చి చూద్దామని పోతే మా మీదకే దాడి లెక్క రివర్స్ మాట్లాడుతున్నాం. ఏందని చూసేవారు కానీ నిజంగానే ఒక లేడీ కాదు, ఒక ట్రాన్స్ సిజేరింగ్స్ అయితే ఏమున్నాయో క్లియర్గా కనబడుతున్నాయి. అరే నువ్వు ఒక ట్రాన్స్ కదా అది అని అన్నప్పుడు ఒక మీడియా అయినా కొంచెం దూరంగా ఉండి విన్నాడు. అప్పుడు అన్నాడు కొన్ని రోజుల తర్వాత నేను రివీల్ అవుతాను. నేను ఫస్ట్ ఇంటర్వ్యూ అదే ఇచ్చాను. ఆయన నాకు బయటకు వచ్చి అక్క ఇప్పటిదాకా నువ్వు మాట్లాడిందంతా నేను విన్నాను, ప్లీజ్ అక్క ఒక ఇంటర్వ్యూ అంటే నేను ఇంతవరకు ఇంటర్వ్యూలు ఇవ్వలే నాన్న, నేను చదువుకోలేదు, నాకు ఇవన్నీ తెలియదు అని అంటే నువ్వు ఆడ ఏం మాట్లాడినది ఒకటే చెప్పాను అన్నాడు. ఫస్ట్ ఇంటర్వ్యూ నాది అదే నా లైఫ్లో. మళ్ళీ aghori గురించి కూడా ఆ రోజు డూప్లికేట్ అని చెప్పి ఫస్ట్ ఇంటర్వ్యూ కూడా అదే నాన్న. ఇప్పటి వారికి కూడా అసలు డూప్లికేట్ నా కొడుకులను సపోర్ట్ చేస్తున్నా చూడు, మన గవర్నమెంట్ సెల్యూట్ కొట్టాలి మన గవర్నమెంట్కి. ఇలాంటి వాళ్ళని ఇప్పటికైనా శిక్ష చేయండి ఆయన, మీకు దండం పెడతాను. ఒక ఆడపిల్ల లైఫ్ ఖరాబ్ అవుతున్నాయి, సజ్జ సమాధానం మనం ఏం చెప్పలేకుండా బతుకుతాం ఈ రోజు. వీటికి మాత్రం అయితే కొంచెం హెల్ప్ చేయండి.
సో మీరు చెప్తున్నారు ఇప్పుడు డూప్లికేట్ అని అంటున్నారు, ఎంతో మందిని మోసం చేశాడని అంటున్నారు, ఒక డబ్బులు తీసుకున్నారు అని కొన్ని వార్తలు వస్తున్నట్టు. అంటే మీరు ముఖ్యంగా ఏం గమనించారు మీరు ఇలా చీటర్ అని చెప్తున్నారు?
చీటర్ అంటే నాన్న, నేను నా నుంచి నేను చెప్పాలంటే ఒక ట్రాన్స్ అని చెప్పి, ఒక ట్రాన్స్ కాబట్టి లేడీ అని చెప్పేసి ఒక చీట్ చేసింది ఒకటి. మళ్ళీ బయట సమాజంలో లక్షలు లక్షలు ఇట్లా ముంచుకుంటా ఇట్లా చేసుడు ఏంది? ఈ రోజు ఒక ట్రాన్స్ కమ్యూనిటీలలో మేము ఒక ఇజ్జతిగా బతికితే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని మాకు ఇప్పుడు మాట్లాడడానికి కూడా బయట మేము చెప్పుకోలేము. ఇవాళ అట్లుంది మా పరిస్థితి. అసలు బయటికి పోతే ఎట్లా తలకాయ ఎత్తుకోవాలో కూడా మాకు అర్థమవుతలేదు. ఇలాంటి వేసిన వల్ల మేము ఎంతైతే ఇజ్జత్ సంపాదించామో ఆ ఇజ్జత్ పోయింది. అలా ఇదేం అనలేము మేము. ఇక ఇప్పుడు నాకు చెప్పనికి కూడా నాకు మాటలు వస్తలేవు వాళ్ళ గురించి.
సో ఫైనల్గా ఏం చెప్పదలుచుకోరు ఇక్కడ తెలంగాణ ప్రజలకే కానీ ఏపీ ప్రజలకే కానీ aghori శ్రీనివాస్ పై ఏం చెప్పాలనుకుంటారు మీరు ముఖ్యంగా?
నానా జై సనాతన ధర్మం నాన్న. మన సనాతన ధర్మం అయితే ఎవరైతే నాశనం చేస్తారో వాళ్ళని మాత్రం శిక్షించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది నాన్న. ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయకండి ప్లీజ్. మన సనాతన ధర్మం కాపాడుకుందాం, ఒక ఆడపిల్లల ఇజ్జత్ కాపాడదాం, ఒక లైఫ్ మనం ఇల్లు పెట్టుకుందాం. ఇలాంటి వేస్ట్ వాళ్ళని సపోర్ట్ చేయకండి నాన్న ప్లీజ్. ఇలాంటి వాళ్ళని శిక్షించాలని గవర్నమెంట్ నుంచి కొట్లాడదాము. ఎవరైతే ఈ ఇంటర్వ్యూలు చూస్తారో ప్రతి ఒక్కరు, నేను ఇంటర్వ్యూలు ఇచ్చింది కాదు నాన్న, ప్రతి ఒక్కరు ముంగట్టుకు ఒక అడుగేయండి. నేను ఇన్ని రోజుల నుంచి కొట్లాడదాం, ఒంటరి పోరాటం చేశాను కొన్ని రోజుల దాకా. ఈ రోజు అయినా సరే అందరూ దానికి స్పందించి ప్రతి ఒక్కరు ముంగటికి రండి నాన్న, ప్లీజ్ హెల్ప్ చేయండి దీనికి ఒక్కదానికి.
సో ఫైనల్గా మీరు ఇక్కడ షామీర్పేట పోలీసులను కలిశారు కదా, సో పోలీసులు కలిసి మీరు ఏదైతే వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది, సో దానికి పోలీసులు మీకు ఏం చెప్పారు మీకు?
తగిన చర్యలు సార్ వాళ్ళు కూడా బయట కనుక్కొని బరాబర్ ఏ విధంగా అయితే కేసులు అయితే పెట్టాలో అది కనుక్కొని సార్ వాళ్ళు కూడా మనకి చేస్తారని చెప్పారు. సార్ వాళ్ళు కూడా చాలా మంచి. కొన్ని ఏళ్ళ నుంచి కూడా సార్ వాళ్ళతో కొంచెం ఫ్రెండ్షిప్ లాగా ఉన్నాను నేను. ఎందుకనంటే ఇప్పటికి నేను డూప్లికేట్ వాళ్ళు వీళ్ళని ట్రాన్స్జెండర్ పట్టుకొని వచ్చినప్పుడు కూడా సార్ మాకు హెల్ప్ చేసింది. సార్ హెల్ప్ చేస్తారు నాకు చాలా నమ్మకం ఉంది. ఇలాంటి సపోర్ట్ సార్ వాళ్ళు కాకుండా ప్రతి ఒక్క గవర్నమెంట్ ప్రతి ఒక్కరు మాకు హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you Sandhya గారు. సో మొత్తానికి చూశారు కదా, సో ఏదైతే సంధ్య, జోగిని సంధ్య ఇక్కడ షామీర్పేట పోలీస్ స్టేషన్కి ఇక్కడ వాళ్ళంతా రావడం జరిగింది. జోగినీలంతా వచ్చేసి ఇక్కడ ఏదైతే పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇది మూడో కేసుగా ఆల్రెడీ aghori శ్రీనివాస్ పై కేసు కూడా నమోదైంది. సో చూడాలి ప్రజెంట్ ఇక్కడ షామీర్పేట పోలీస్ స్టేషన్లో ఏదైతే మనం ఉన్నామో షామీర్పేట పోలీసులు కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేస్తారా, చేసి ఏదైతే అఘోరిగా చెప్తున్నటువంటి శ్రీనివాస్ని ఇక్కడికి తీసుకొస్తారా అనేది మనం చూడాలి. ఎందుకంటే గతం ఇంతకుముందు కూడా రెండు పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదనే పలు సెక్షన్ల మీద. సో దానికి సంబంధించి ఇక్కడ కూడా ఈ ఏదైతే ఎంక్వైరీ చేసిన తర్వాత ఇక్కడ షామీర్పేట పోలీసులు తనపై ఏదైతే హయ్యర్ ఆఫీసర్స్ కానీ అదే లీగల్ ఒపీనియన్ కానీ ఇవన్నీ తీసుకున్న తర్వాత మొత్తానికి తదుపరి చర్యలు కూడా వీళ్ళంతా తీసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా చెప్తున్నారు. ముఖ్యంగా అఘోరికి సంబంధించి చూసుకుంటే ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన సంధ్య జోగికి సంబంధించి వీళ్ళందరూ వచ్చారో వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే అఘోరిగా అన్ని ఏదైతే సీజరింగ్ చేసుకొని అన్ని నాటకాలు ఆడుతుంది శ్రీనివాస్, అసలు ట్రాన్స్జెండర్ aghori కాదు అని చెప్పేసి వీళ్ళంతా వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి షామీర్పేట పోలీస్ స్టేషన్లో మాత్రం ఈరోజు ఏదైతే వీళ్ళంతా వినతి పత్రం అంటే ఏదైతే ఈ పిటిషన్ కూడా సిఏ గారికి ఇవ్వడం జరిగింది. సో తదుపరి విచారణ పర్పస్ ఇది ఏంటంటే హయ్యర్ ఆఫీసర్స్ కానీ లా అండ్ ఆర్డర్ అంటే ఏదైతే లీగల్ ఒపీనియన్స్ కానీ తర్వాత ఎవిడెన్సెస్ ఏమున్నాయి అనేది అవన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత తదుపరి చర్య తీసుకోవడం అని పోలీసులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
ఈరోజు షామీర్పేట పోలీస్ స్టేషన్లో ఈ జోగిని సంధ్య డాటర్ ఆఫ్ అనిత అనే పర్సన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. Aghori alias Srinivas alias Shiva Vishnu Brahma Alluri son of Chinnaiah అని చెప్పి ఈ పర్సన్ మీద వీళ్ళ గౌరవానికి భంగం కలిగిస్తున్నారని, తర్వాత ప్రజలను మోసం చేస్తున్నారని, హిందూ ధర్మం పేరుతోని సనాతన ధర్మం అని చెప్పి ఇబ్బందులకు గురి చేస్తున్నారు, ఆడపిల్లలను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఒక కంప్లైంట్ తీసుకొచ్చిర్రు. ఇది వెరిఫై చేస్తున్నాము. వెరిఫై చేసి దీని మీద చట్ట ప్రకారం ఏం యాక్షన్ తీసుకోవాలని ఒపీనియన్ తీసుకున్న తర్వాత దీనిలో చేస్తాము. ఇట్లాంటివి ఏమైనా ఉంటే కూడా మీడియా ద్వారా ప్రజలందరూ కూడా ఒక విజ్ఞప్తి ఏంటి అంటే, ఎవరు కానీ ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ కానీ, తర్వాత ఒక కులం కానీ, ఒక మతం కానీ, ఒక దాని పేరు చెప్పుకొని ఎటువంటి సంఘ విద్రోహ చర్యలకు కానీ, లేదంటే అపోహలు ప్రేరేపించేటట్టుగా బిహేవ్ చేయడం కానీ, లేదంటే ప్రజల్లో అపనమ్మకాన్ని, అభద్రతా భావాన్ని క్రియేట్ చేయడం కానీ, ఇంకెవరి గౌరవానికి భంగం కలిగించే పనులు చేయడం కానీ, ఇట్లాంటివి చేస్తే చట్టం ప్రకారం అది నేరం అవుతుంది. కాబట్టి వాటి మీద సరైనటువంటి లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇట్లాంటి ఎవరి దృష్టికి వచ్చినా కూడా దయచేసి దగ్గరలో ఉన్నటువంటి పోలీసులకు ఇన్ఫార్మ్ చేసి సరైనటువంటి న్యాయ సహాయము, లీగల్ ఎయిడ్ తీసుకోవాల్సిందిగా మీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ aghori శ్రీనివాస్ ప్రజెంట్ ఎక్కడ ఉన్నది కూడా వెరిఫై చేస్తాము. వెరిఫై చేసి చట్ట ప్రకారం ఏం యాక్షన్ తీసుకోవాలన్నది ఒక ఒపీనియన్ తీసుకున్న తర్వాత వీళ్ళ మీద సీనియర్ ఆఫీసర్ నోటీసులు పెట్టి యాక్షన్కి ఇనిషియేట్ చేస్తాం. Thank you.
Sir, FIR నమోదవుతుంది.
Sir
అదే ఇప్పుడే కంప్లైంట్ ఇచ్చారు, దాని మీద వెరిఫై చేయాల్సి వస్తుంది. వీళ్ళు జనరలైజేషన్ దాంట్లో ఇచ్చారు. అసలు స్పెసిఫిక్ ఏం జరిగిందని ఒకసారి వెరిఫై చేసిన తర్వాత దీనిలో లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఏం చేయగలుగుతాం అనేది చేసి సూటబుల్ యాక్షన్ తీసుకుంటాం.
సార్ కైజర్ సార్, ఈ ఎన్ని రోజుల్లో పట్టుకుంటారా లేకుంటే రిమాండ్ చేయడానికి అవకాశం ఏమైనా ఉందా?
అదే చెప్తున్నా. దాంట్లో అసలు ఫస్ట్ ఎట్లాంటి నేరానికి వస్తుంది అనేది
ఎటువంటి ఆధారాలు ఇచ్చారు సార్? ఏదన్నా వీడియో ఎవిడెన్స్ ఇచ్చారా? వీడియో ఎవిడెన్స్ ఏదైనా ఇచ్చారా? లేకపోతే ఎట్లా ప్రూఫ్ చేశారు?
లేదండి. జస్ట్ మీ ముందే ఇప్పుడు ఒక కంప్లైంట్ రాసిస్తున్నారు, అది వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది. చేసిన తర్వాత మళ్ళీ దాంట్లో ఏముందనేది అప్డేట్ చేయగలుగుతాం.
అంటే వెరిఫికేషన్ అంటే ఎలాంటి టైప్ ఆఫ్ వెరిఫికేషన్ మీరు అనుకుంటున్నారు? బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తారా లేకపోతే ఏంటి?
ఎప్పుడైనా ఒక కంప్లైంట్ వచ్చిన తర్వాత దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి, లీగల్ పాయింట్స్ ఏమున్నాయి, అది నేరానికి ఎట్లా అవుతుంది అని చెప్పి తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఒపీనియన్ తీసుకోవాల్సిన అవసరం లేదండి.
మీకు ఏమైనా ఎవిడెన్స్ ఇచ్చారా సార్ ఇప్పుడు? Okay sir.
Okay, thank you.
Okay.
Thank you.
So present మనం షామీర్పేట్ పోలీస్ స్టేషన్ వద్ద ఉన్నాం. ప్రజెంట్ మనతో పాటు ఎస్హెచ్ఓ, షామీర్పేట ఎస్హెచ్ఓ ఉన్నారు. సార్ చెప్పండి, ఏదైతే ఈ జోగులు వచ్చారో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అంటే దేనిపైన ఇచ్చారు సార్?
వీళ్ళ గౌరవాన్ని భంగం కలిగిస్తారు, తర్వాత ప్రజలను మోసం చేస్తారు అనేది ఒక కంప్లైంట్ ఇచ్చారు, అది వెరిఫై చేస్తారు.
సో ఫర్దర్ ఇప్పుడు పోలీస్ యాక్షన్ ఎలా ఉండబోతుంది ఇక్కడ నుంచి? అంటే వాళ్ళు ఇచ్చారు కదా, ఇచ్చిన దాని ప్రకారంగా ఏం చేస్తారు మీరు?
అదే చెప్పిన కదా,
అంటే ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తారు ఏంటనేది?
దాన్ని ఫస్ట్ దానిలో ఏం చీటింగ్ అయిందనేది వాళ్ళ నుంచి తీసుకొని దాని ఆధారాలు తీసుకున్న తర్వాత ఒకవేళ దానిలో గ్రావిటీ ఉందనుకున్నప్పుడు అది ఫర్దర్గా మూవ్ అయ్యి కోర్టుకు పంపాల్సి వస్తుంది.
సో నెక్స్ట్ అంటే మీ యాక్షన్ ఎలా ఉండబోతుంది సార్? అంటే వాడిని తీసుకురావడం జరుగుతుందా, ఇంటరాగేషన్ చేస్తారా, లేకపోతే ఏంటనేది?
దానికంటే బిఫోర్ ఇదంతా వెరిఫై చేసుకోవాల్సి వస్తుంది. వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో గ్రావిటీ ఏముంది, అది నేరంగా పరిగణించే అవకాశం ఉందా లేదా అనేది వీళ్ళు జనరలైజేషన్ లో ఇచ్చారు. ప్రజలను మోసం చేస్తున్నారు, మభ్యపెడుతున్నారు అంటే దాన్ని ఎవిడెన్స్ తీసుకున్న తర్వాత మనం ఫర్దర్గా మూవ్ కావాల్సి వస్తుంది.
అంటే ఇలాంటి కేసు ఏమైనా ఇంతకుముందు ఇప్పుడు వచ్చాయా సార్ ఇక్కడికి?
ఈ వీళ్ళ మీద లేదు, ఇంకా రాలేదు.
వీళ్ళ మీద ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్
సో సుపీరియర్స్కి ఏమైనా ఇన్ఫార్మ్ చేశారా సో ఇట్లాంటి ఇష్యూ జరుగుతుంది?
చేస్తాం, అది రొటీన్ ప్రొసీజర్ కదా.
Thank you sir. So మొత్తానికి షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో సీఏ చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే, సో ప్రజెంట్ ఇక్కడైతే జోగి సంబంధించి సంధ్య వాళ్ళంతా ఇక్కడికి వచ్చి aghori శ్రీనివాస్ పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ సమ్ ఫర్దర్ యాక్షన్ సుపీరియర్స్తోని కన్సల్ట్ అయ్యి అలాగే లీగల్ పాయింట్స్ ఏమున్నాయని చెప్పేసి దానిపైన యాక్షన్ తీసుకుంటామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. భూపాల్తో వెంకట్, షామీర్పేట్ నుంచి.